ఓటమి తర్వాత ప్రజలకు సంబంధించిన నాడిని అర్థం చేసుకుంటారని మేము ఆశించినాం కానీ మాకు ప్రజలతో సంబంధం లేదు ప్రజా ఆలోచనలతో సంబంధం లేదు మేము ఈ విధంగానే నియంత్రిత ధ్వనితో ఉంటామని వారు అనిత్యం వారి వ్యవహార శైలిలో కనబడతా ఉంది నిన్ను మొన్నను ఒక ప్రచురణ చేసిండు కాంగ్రెస్ పార్టీ హామీల పైన ఒక పుస్తకాన్ని రూపంలో తీయడానికి ప్రయత్నం చేసిండు దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ పరంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఆక్షేపణ వ్యక్తం చేస్తా ఉన్నాం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు దాదాపు మూడు వేల ఐదు వందల రోజులు ఈ రాష్ట్రాన్ని టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వారి నాయకులు పాలించడం జరిగింది ప్రజలందరూ కూడా గమనించాలి మూడు వేల ఐదు వందల రోజులు వారు పాలించిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి ముప్పై ఐదు రోజులు మూడు వేల ఐదు వందల రోజులు పాలించిన టిఆర్ఎస్ పార్టీ నాయకత్వం వేరే ఇతర పార్టీలు ముప్పై ఐదు రోజులు పాలిస్తే కూడా చూస్తూ ఓర్పుతో సహనంతో ఉండకుండా ఓర్వలేక నియంతృత్వ ధ్వనితో ఈ విధమైన కుతంత్ర పుస్తక రూపంలో మా మానిఫెస్టోల పట్ల కక్ష సాధింపు చేయాలని విషపూరితమైన ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు టీఆర్ఎస్ పార్టీ వారు మేము అడుగుతా ఉన్నాం ఎందుకయ్యా ఈ గొగ్గోలు ఎందుకు ఈ తొందరపాటు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలో ప్రజలు కోరుతా ఉన్న మార్పులో మేము ఒకటి తర్వాత ఒకటి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు పూరించుకునే కార్యక్రమం జరుగుతా ఉంది అనేక సందర్భాల్లో చెప్పిన మీ సమాలోచనలుంటే మీ దగ్గర ఇంకా మంచి ఉంటే ఈ రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంలో ఉంచాలనే ఆలోచనతోనే మేము అనేక సందర్భాల్లో చెప్పినాం పెద్ద హృదయంతో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు అయినా గానీ వారికి వినబడతలేదు ప్రజలు మాకు ఐదేళ్ల పాటు మరి పాలన చేయాలి అని మాకు తీర్పిచ్చి ఏ సమయంలో ఎలాంటి పనులు చేయాలో మా ప్రభుత్వానికి పకడ్బందీ అయిన ప్రణాళిక ఉంది ఈ రోజు మీరు టిఆర్ఎస్ లో భవన్ లో మీరు మీరిచ్చే ఆదేశాలతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడుస్తుందా ఈ రోజు మీరే చూస్తా ఉన్నారు మీరు వెళ్ళమని కోరుతా ఉన్నారు ప్రజల వద్దకు వెళ్ళండి మహిళా సోదరు బస్సు ప్రయాణం చేస్తా ఉంటే వారిలో కూర్చొని మాట్లాడండి ఏ విధంగా వారు సంతోషంగా ఉన్నారో వారి ముఖాల్లో ఏ విధంగా చిరునవ్వు కనబడతా ఉందో ఒకసారి మీరు పోయి మేము ప్రవేశపెట్టిన ఉచిత బస్సు రవాణా సౌకర్యం గురించి అడగండి ఆ అక్కలు చెల్లెలు వారు సమాధానం చెప్తారు